హాయ్ అండి, నిన్నటి వీడియోలో కొన్ని కూరగాయలు కట్ చేసుకున్నాం కదా, మిగతా కూరగాయలన్నీ ఇప్పుడు కట్ చేసుకుందామండి. నిన్నటి వీడియోలో పార్ట్ వన్ లెక్క నేను సగం వీడియో అప్లోడ్ చేశాను కదండి. మిగతా వీడియో అయితే ఇప్పుడు చూద్దాము. ఇది పార్ట్ టూలో నేను అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం చివరి వరకు చూడండి, చాలా కూరగాయలు హార్వెస్ట్ చేశాను. ఓకేనా అండి, ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం పదండి.
మంచిగా లేతగా ఉన్నాయి, ఎప్పటికప్పుడు కట్ చేద్దాం. ఈ చెట్టుకైతే ఒకటే చెట్టుకు ఇంచుమించు కేజీ వరకు వస్తాయి అన్నమాట. మొన్న అయితే అన్ని వచ్చినాయి, ఈరోజు ఎన్ని వస్తాయో తెలియదు, కొంచెం తక్కువ ఉన్నాయి. ఇగో చెట్టు చూడండి ఎంత బలంగా ఉందో. వర్షం పడ్డది, వాటర్ చూడండి. లేత వంకాయలు, ఆర్గానిక్ వంకాయలు, స్వచ్ఛమైన వంకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది రెండో మొక్క. లేత లేతగా మంచిగా ఉన్నాయి చూడండి వంకాయలు. ఇగో కనిపిస్తున్నాయి మీకు? ఆకులు చాలా ఉన్నాయి. ఇగో ఎక్కడ చూసినా వంకాయలే. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. వర్షంలో అయితే మొత్తము ముద్ద ముద్ద అయిపోయినామండి. చాలా వర్షం పడింది ఇప్పటి వరకు. చూడండి ఎట్లయింది అవతారాలు. అయితే ఇప్పటి వరకు అయితే వంకాయలు, బ్లాక్ వంకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు గ్రీన్ వంకాయలు ఉన్నాయి, కట్ చేద్దామండి. ఇగో గ్రీన్ వంకాయలు ఇక్కడ లేత లేత కట్ చేద్దాం. ఇవి కట్ చేస్తేనే మొక్కలు మంచిగా ఉంటాయండి, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి. ఇక్కడ వేసుకుందాం, ఇందులో అయితే వేసుకుందామండి. ఇగో ఏ పంట బాగలేదు అన్నట్టు లేదండి, అంతా ఇట్లనే వస్తున్నాయి పంట మంచిగా.
ఇక్కడ మిర్చి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మిర్చి కూడా తెంపాలి. ఇగో ఇక్కడ మిర్చి చెట్టుకైతే మిరపకాయలు బాగా అయినాయి. ఇది మర్చిపోతున్నాం తెంపడానికి. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. బజ్జి మిర్చి చెట్టు ఇది, తర్వాత తెంపుకుందాం. చూడండి ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ చూడండి, మళ్ళీ మంచిగా కాసినాయండి మొక్కలు అయితే ఖరాబ్ అయిపోయి ఉండే. నాకైతే ఏ నాలుగైదు రోజులు నేను గార్డెన్లోకి రాలేనని చెప్పాను కదా, అంటే పెళ్ళిళ్ళు ఉండే కదా, పెళ్ళికి పోయినాక నాలుగైదు రోజులు రాలేకుంటే మొత్తం మొక్కలు అయితే కాటుక రోగం వచ్చినట్టు అయినుండే. అయితే మొత్తం ఆకులన్నీ తీసేసి మళ్ళీ నీమ్ ఆయిల్ స్ప్రే చేశానండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత కొన్ని పనికిరానివన్నీ మొక్కలన్నీ చాలా ఖరాబ్ అయినాయని పీకేసినాము, కొన్ని మంచి మంచి ఉంచినాము. కొంచెం కేర్ తీసుకున్నా మళ్ళీ పూత వస్తుంది, కాపు కాస్తుంది అనమాట. చూడండి ఒక్క మొక్కకు ఇన్ని వచ్చినాయి, అక్కడ వేసేసుకుందాం. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇగో ఈడ ఒకటి ఉందండి. మర్చిపోతే ఇది ఖరాబ్ అయిపోతుంది ఇక. చూడండి గ్రీన్ వంకాయలు అయితే ఒక రెండు కేజీల వరకు వచ్చినాయి, రెండు ఉండొచ్చు, కొంచెం దగ్గర దగ్గర మూడు కేజీల వరకు అయితే వచ్చినాయి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు తెంపుదామండి. ఇక్కడ కిందికి రెడ్గా అయినాయి కొన్ని, ఎక్కువ లేవు, అక్కడక్కడ ఉన్నాయి.
రెడ్ చిల్లీస్ తెంపుదాం ఫస్ట్. ఇక్కడ చూడండి పండు మిరపకాయలు ఎట్లయినాయో, ఇవి తెంపేద్దాం. ఇంత బాగున్నాయి చూడండి. ఇగో అవి ఇవి అన్నీ తెంపుదాము. ఇవి మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి అని తెంపుతున్నా. ఇగో ఇప్పుడు ఇవన్నీ తెంపాలండి. ఎన్ని మొక్కలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ తెంపాలి. నేను కొన్ని అయితే తెంపి మీకు చూపించి మొత్తం తెంపి తర్వాత మళ్ళీ
మళ్ళీ మీకు చూపిస్తానండి.
పొట్టి పొట్టి ఉన్నాయి, బాగున్నాయి. కొంచెం ముడత వచ్చిన వాటికేమో కొంచెం పొట్టిగా అవుతున్నాయి మొక్కలు, చిచి మిరపకాయలు. కొంచెం హెల్తీగా ఉన్న వాటికేమో పొడుగ్గా అవుతున్నాయి అన్నమాట. కానీ గుత్తులు గుత్తులు వస్తున్నాయి, పొట్టిగా వచ్చినా సరే గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇగో ఇక్కడ మిరపకాయలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ తెంపేసరికి చాలా టైం పడుతుంది కదా. నేను మొత్తం తెంపి ఎన్ని వచ్చినాయో చూపిస్తానండి. ఇగో ఈ మొక్కలకు ఉన్నాయి. ఇగో ఇక్కడ మొత్తం మొక్కలకు అన్నిటికీ తెంపేసరికి అయితే ఒక్కొక్క ఒక్కొక్క మొక్కకు తెంపేటకల్లా చాలా టైం పడుతుంది కదండి. ఇవన్నీ తెంపి మీకు ఎన్ని వచ్చినాయో చూపిస్తాను. బజ్జి మిరపకాయలు ఉన్నాయి, మళ్ళీ ఈ నల్ల మిరపకాయలు ఉన్నాయి, రెండు చూపిస్తా. ఓకేనా అండి? తెంపినాక చూపిస్తా. చూడండి ఈ రోజు మన గార్డెన్లో ఎంత మంచి హార్వెస్ట్ వచ్చిందో. రెండు రకాల మిర్చి, రెండు రకాల బెండ, ఒకటి దొండ, కొన్ని ఏమో చిక్కుడు, మళ్ళీ రెండు రకాల వంకాయలు, ఒక సొర అన్నమాట. ఇక్కడ అండి, ఇక్కడ నారైతే మళ్ళీ నాటుకున్నా. ఇక్కడ గోంగూర విత్తనాలు వేసుకున్నా. అక్కడనేమో అక్కడ దూరము మెంతులు చల్లుకున్నానండి. ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ మెంతులు, ఇక్కడ గోంగూర, మధ్యలో కొత్తిమీర వేసుకున్నా, ఇంకా మొలవలేదు. ఇక్కడనేమో తోటకూర చూడండి, ఇక్కడనేమో పాలకూర వేసుకున్నా, అక్కడక్కడ మొలుస్తుంది చూడండి మెల్లగా. ఇగో ఇక్కడ పాలకూర విత్తనాలు వేసుకున్నా, చూస్తారు కదా.
ఇట్లా అన్నమాట, ఇట్లుంటది. ఇక్కడ ఖాళీగా ఉంది. ఇక్కడనేమో క్యాబేజీ కాలీఫ్లవర్ నాటుకుంటానండి. ఇక్కడనేమో మొత్తం ఇప్పటిదాకా నేను తెంపిన హార్వెస్ట్ అనమాట. ఇక్కడనే తెంపిన నేను. చూడండి ఇట్లున్నాయి మొక్కలు. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.